హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. Present ఉన్న సిచ్యువేషన్లో విక్టరీ విత్ యాష్ నుంచి కానివ్వండి లేదా ఆన్ పేస్ నుంచి కానివ్వండి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ అయితే లేవు. అలాగే ఈ టైంలో నేను నిన్న రీసెంట్గా పోలింగ్ పెట్టడం జరిగింది. ఇంటర్లింక్ సంబంధించిన వీడియోలు కూడా చేయమంటారు అన్నప్పుడు దాదాపు 70% వ్యక్తులు అయితే చేయమని చెప్పారు. అలా అని చెప్పి మనం ఎక్కువ రెగ్యులర్గా ఇంటర్లింక్ వీడియోలు చేయమండి. అవసరం ఇంపార్టెంట్ అయినప్పుడు ఈ ఛానల్లో కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఓకేనండి. అలాగే నిన్న మా ఏలూరులో జాతర అనేది కంప్లీట్ అయింది. జాతరకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా మీకు కావాలంటే యూట్యూబ్లో చాలా వీడియోస్లో దొరుకుద్ది. చాలా డిఫరెంట్గా ఉంటుందండి కల్చర్ అనేది. 7 ఇయర్స్కి ఒక్కసారి మాత్రమే ఏలూరులో జాతర అనేది పెడతారు. జాతరకు ఒక మనిషిని ఒక వేప చెట్టు మొత్తం పూర్తిగా దాన్ని వేర్లతో సహా కుదించి ఆ వేప చెట్టుతో ఒక పందిరి తయారు చేసి ఆ పందిరిలో ఒక వ్యక్తిని కూర్చోపెట్టి, మీకు పైన ఫోటోలో కనిపిస్తుంది కదా, ఆ వ్యక్తిని తీసుకెళ్ళి ఒక చెరువు దగ్గర నిమగ్నం చేస్తారన్నమాట. ఆ వ్యక్తి మళ్ళీ అవతల వైపు ఈత కొట్టుకుని వెళ్ళిపోయి ఇంకా మళ్ళీ జీవితంలో ఈ ఊర్లోకి రాకూడదు అన్నమాట. అంటే సాక్రిఫైస్ చేయాలి. అలా చేసినందుకు వాళ్ళకంటూ కొన్ని రకాల అమౌంట్లు అవి ఇచ్చి ఈ ఊరు నుంచి సాగనంపుతారన్నమాట. ఇంకా జీవితంలో మళ్ళీ ఆయన పొలిమేరలో అడుగు కూడా పెట్టకూడదు. ఇలాంటి ఒక డిఫరెంట్ ఆచారం అనేది మా ఏలూరులో ఉంది. నిన్న చాలా చాలా ఘనంగా జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేయండి, ఏలూరు జాతర అని కొడితే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు మూడు ముఖ్యమైన టాపిక్స్ గురించి మాట్లాడుదాం ఇంటర్లింక్లో ప్రజెంట్ మనకు అవసరమైన విషయాలు అన్నమాట. నెంబర్ 1 వచ్చేసి బర్నింగ్ స్ట్రైక్స్, అంటే బర్నింగ్ అయిన కాయిన్స్ని ఏ రకంగా వెనక్కి తెచ్చుకోవాలి. నెంబర్ 2 బర్నింగ్ అవ్వకుండా మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి. నెంబర్ 3 పాయింట్ వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా కుదిరినంత వరకు యూజర్స్ని పెంచుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో హాల్వింగ్ స్టార్ట్ అవుతుంది, సెకండ్ హాల్వింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కాయిన్స్ చాలా వరకు తగ్గుతాయి. అది ఏ విధంగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా టాపిక్స్ మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఓకేనండి. మొదటిగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మీరు యొక్క ప్రొఫైల్ పైన ఒక సింబల్ కనిపిస్తుంది, ఒక లోగో నవ్వుతున్నట్టు కానీ లేదంటే ఒక మనిషి బొమ్మ కానివ్వండి, ఒక లోగో అనేది కనిపిస్తుంది పైన కార్నర్లో రైట్ సైడ్ మాట. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ప్రొఫైల్ ఇలా వస్తుంది. ప్రొఫైల్లో మీకు ఇక్కడ I'm human అనే దగ్గర గ్రీన్ కలర్లో ఉండాలన్నమాట. ఇలా గ్రీన్ కలర్లో కాకుండా ఎవరికైతే బ్లాక్ కలర్లో అది ఉంటుందో మీరు వెరిఫై అవ్వలేదని, అప్పుడు మళ్ళీ దాని మీద క్లిక్ చేసి ఆ బ్లాక్ కలర్ దాని మీద క్లిక్ చేస్తే మీ ఫేస్ చూపించమంటే మంచి లైటింగ్ కండిషన్లోకి వెళ్ళి ఫేస్ చూపించండి. ఒకవేళ మీ మొబైల్లో అవ్వకపోతే వేరే మొబైల్లో మీ జీమెయిల్ ఒకసారి లాగిన్ చేసి దాని ద్వారా అయినా సరే వెరిఫికేషన్ చేసుకుని మళ్ళీ ఈ మొబైల్లో లాగిన్ చేసుకోండి. ఓకే, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి I'm human అనే దగ్గర గ్రీన్ కలర్లో ఉండాలి. రెండోది వచ్చేసి నా కోడ్ ఉంది చూసారా, నా పేరు పక్కన 485724957333, ఇది కూడా సేవ్ చేసి పెట్టుకోండి. ఎవరైతే మీ యొక్క రెఫరల్ అకౌంట్లో నెంబర్ ఇవ్వలేదో అలా ఇవ్వని వాళ్ళకి 1000 కాయిన్స్ మిస్ అవుతారు. అలాగే మీకు 20 కాయిన్స్ మాత్రం వస్తాయి. మీ ప్రతి మైనింగ్కి 30 కాయిన్స్ రావాలంటే నా రెఫరల్ కోడ్ అనేది అక్కడ ఇచ్చుకోండి. ఇది సెకండ్. అన్నిటికన్నా ముఖ్యమైనది సెకండ్ హాల్విన్ స్టార్ట్ అవుతుందండి. సెకండ్ హాల్విన్ స్టార్ట్ అయితే మనకి లాసెస్ ఏంటి అంటే మనకి ఏం తగ్గుతాయి అనేది మనం మాట్లాడుకుందాం. నెంబర్ 1 పాయింట్ వచ్చేసి మనం ఎవరినైనా డైరెక్ట్గా రిఫర్ చేస్తే, అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం ఎవరినైనా సరే డైరెక్ట్గా రిఫర్ చేస్తే, అంటే డైరెక్ట్గా ఫస్ట్ లెవెల్లో జాయిన్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి మనకి 500 కాయిన్స్ వస్తాయి. ఓకేనండి, 500 కాయిన్స్ వస్తాయి. అలాగే వాళ్ళు మైన్ చేసిన ప్రతిసారి మనకు ఒక 4 కాయిన్స్ కూడా యాడ్ అవుతాయి ప్రతి 24 గంటలకి. ఇక్కడ 500 కాయిన్స్ ఒకసారి యాడ్ అవుతాయి, కానీ వీళ్ళు చేసే ప్రతి మైనింగ్ మీద మనకి 4 కాయిన్స్ యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. నెంబర్ 2 వచ్చేసి ఇండైరెక్ట్ రెఫర్ల మీద మనకి వాళ్ళని డైరెక్ట్గా జాయిన్ చేసినందుకు 250 itlg coins మనకి యాడ్ అవుతాయి. అలాగే ప్రతి మైనింగ్కి 2 కాయిన్స్ మనకి యాడ్ అవుతాయి. ఓకేనండి. అలాగే వాళ్ళు రిఫరల్ కోడ్ ఎవరైతే యూస్ చేస్తారో, అంటే రిఫరల్ కోడ్ యూస్ చేయకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకి బోనస్ అనేది మిస్ అవుద్ది. కాబట్టి ఖచ్చితంగా రిఫరల్ కోడ్ అనేది మీరు ఎవరైనా ఇచ్చి ఉంటే ఇవ్వండి, లేదంటే నా రిఫరల్ కోడ్ అయినా మీరు ఇచ్చుకోవచ్చు. దానివల్ల మీకు 1000 కాయిన్స్ వస్తాయి బోనస్. దాంతోపాటు మీకు 0.05% అనేది బోనస్ రూపంలో కొంచెం స్పీడ్గా యాక్టివ్ అవుతుంది అన్నమాట. ఇక్కడ ఎటువంటి లిమిట్స్ లేవు, ఎంతమందినైనా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అంటే సెకండ్ లెవెల్ ఫస్ట్ లెవెల్లో జాయిన్ చేసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ కూడా మీకు బూస్ట్ రేట్ అనేది మీరు కింద ఎన్ని మైనింగ్లు చేస్తున్నారనే దాన్ని బట్టి పెరుగుద్ది. అంటే మీరు చేసే 6 మైనింగ్లు కాకుండా మీ కింద వాళ్ళు కూడా చేసే మైనింగ్స్ బట్టి మీ కాయిన్స్ అనేవి పెరుగుతాయి అన్నమాట. కాబట్టి సెకండ్ హాల్విన్ స్టార్ట్ అయిన తర్వాత ఎగ్జాంపుల్కి మీరు ఎవరిని జాయిన్ చేయలేదు, మీరు సింగిల్ పర్సన్, మీకు ప్రతి 4 గంటల మైనింగ్కి 30 కాయిన్స్ వస్తాయి అనుకుందాం. కానీ ఇకపై 30 కాయిన్స్ రాకుండా 15 మాత్రం వస్తాయి. కాబట్టి ఈ టైం మనకి ఫిబ్రవరిలోనే స్టార్ట్ అవబోతుంది, అది తొందరలో స్టార్ట్ అవబోతుంది. కాబట్టి కుదిరినంత వరకు టీం చేసుకోండి, 10 మందికి రిఫర్ చేయండి, వాళ్ళు కూడా ప్రతిరోజు 6 మైనింగ్లు చేసుకోవడానికి ప్లాన్ చేయమని చెప్పండి. అలాగే group mining సంబంధించి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మనం మన వీడియోలో పెట్టాం, అది కూడా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే అది కూడా చెక్ చేసేయండి. ఓకే, కాబట్టి ఈ విధంగా చేసుకుంటేనే మీ కాయిన్స్ అనేవి బర్నింగ్ అవ్వు. రెండోది వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్కువ కాయిన్స్ మైనింగ్ చేసుకోగలరు, ఎక్కువ మంది రిఫర్ చేసుకోవడం వల్ల ఆ కాయిన్స్ కూడా మీకు ఎక్కువ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి సెకండ్ హాల్విన్ స్టార్ట్ అవ్వకముందే ఇవన్నీ చేయాల్సుకోవాలి. ఇవన్నీ చేసుకోకపోతే ఇబ్బంది పడతారు. ఇక బర్నింగ్ మెకానిజం గురించి మనం మాట్లాడుకుందాం. బర్నింగ్ మెకానిజం వచ్చేసి మీకు చాలామంది ఏం చేస్తారంటే ఇది ఫ్రీదే కదా, ఇలాంటి చాలా వచ్చినాయి కదా, ఇవేం సక్సెస్ అవుతాయని లైట్ తీసుకుంటారు. కానీ వీళ్ళు అప్డేట్స్ చాలా ప్రాపర్గా ఇస్తున్నారండి. ఓకే, దాదాపు 9 నెలల్లో వీళ్ళు చేసిన అప్డేట్స్ ఇప్పుడు దాకా నేను ఏ కంపెనీలో చూడలేదు అన్నమాట. ఒక ఫ్రీగా ఇచ్చే కంపెనీ ఇంత యాక్యురేట్గా పనిచేయడం నేను చూడలేదు, అది నచ్చే నేను దీంట్లోకి దిగడం జరిగిందన్నమాట. ఓకే, కాబట్టి ఇక్కడ బర్నింగ్ కూడా ఎలా అవుతుందంటే మీరు 2 రోజులు మైనింగ్ చేయలేదా మీకు ఒక సైకిల్ బర్నింగ్ అవుతుంది. అలాగే మీరు 4 రోజులు మైనింగ్ చేయలేదనుకోండి, మీకు 2 సైకిల్స్ బర్నింగ్ అవుతాయి. ఒకవేళ 6 రోజులు మీరు మైనింగ్ చేయకపోతే 4 సైకిల్స్, 8 రోజులు చేయకపోతే 8 సైకిల్స్, 10 రోజులు చేయకపోతే 16 సైకిల్స్, 12 రోజులు మీరు ఒక్క మైనింగ్ కూడా చేయకపోతే 32 సైకిల్స్. అలాగే 14 రోజులు మీరు ఒక్క మైనింగ్ కూడా చేయకపోతే మీ కాయిన్స్ మొత్తం జీరో అయిపోతాయి. అంటే మీకు ఏవైతే 1000 కాయిన్స్ వచ్చినాయో అవి జీరో అయిపోతాయి. మీరు ఎంతగా మధ్య మధ్యలో మైనింగ్ చేసి కాయిన్స్ ఏవైతే ఉంటాయో మొత్తం 20,000 30,000 సంపాదించారు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల 14 రోజులు అసలు మైనింగే ఆన్ చేయలేదు, మొత్తం మీ కాయిన్స్ అన్నీ కూడా జీరో అయిపోతాయి. మళ్ళీ జీరో అయిపోయిన వాటిని ఎలా తెచ్చుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు మీకు స్క్రీన్ రికార్డ్లో చూపిస్తాను చూడండి. అలాగే మీరు ఇంకా ఇంటర్లింక్లో రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియో లాస్ట్లోకి వచ్చిన తర్వాత మీకు ఫొటోస్ రూపంలో పైన వస్తాయి, వాటి మీద క్లిక్ చేసి వీడియో చూడొచ్చు. లేదా కింద డిస్క్రిప్షన్లో లింక్లు ఇచ్చాను, ఫస్ట్ కామెంట్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ మీద క్లిక్ చేసి కూడా చూడొచ్చు. ఓకే, మనం మిగతా టాపిక్లు కూడా వెళ్దామండి. ఇది నేను డెమో కోసం వాడుతున్న అకౌంట్ అండి. ఈ అకౌంట్లో నేను బర్నింగ్ అనేది నా కాయిన్స్ అయిపోయింది. ఎందుకంటే నేను ఒక 12 రోజులు ప్లస్ ఒక్క మైనింగ్ సెక్షన్ కూడా చేయకపోవడం వల్ల ఏదైతే ఈ అకౌంట్ ఓపెన్ చేశానో నాకు వచ్చిన రెఫరల్ ద్వారా వచ్చిన 1000 కాయిన్స్ ప్లస్ నేను ఏదైతే మైనింగ్ చేసినా మైనింగ్ కాయిన్స్ అన్నీ కూడా జీరో అయిపోయినాయి అన్నమాట. ఓకే, కాబట్టి జీరో అయిపోయినా ఏం చేయాలి అనేది మనం ఇక్కడ మాట్లాడదాం. దాంతోపాటు మీ రెఫరల్ కూడా ఎక్కడ ఉంటుంది ఏంటి మొత్తం అన్నీ కూడా క్లారిటీగా ఇందులో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాము. చూసారుగా నా కాయిన్స్ అన్నీ మొత్తం కూడా ఇక్కడ జీరో అవ్వడం జరిగిందన్నమాట. కాబట్టి మీకు పైన కార్నర్ ఉంది చూసారా, కార్నర్లో నొక్కినట్టయితే మీ ప్రొఫైల్ వస్తుంది. ఇక్కడ మీకు గ్రీన్ కలర్లో కనిపిస్తున్న I'm human అనే దగ్గర ఖచ్చితంగా గ్రీన్ కలర్లో ఉండాలి. అలా కాకుండా బ్లాక్ కలర్లో ఉంటే ఖచ్చితంగా మీరు ఆ బ్లాక్ కలర్లో ఉన్న దగ్గర మీరైతే మళ్ళీ క్లిక్ చేసి వెరిఫికేషన్ ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు నేను ఒకసారి మైనింగ్ చేస్తున్నాను. ఇలా మైనింగ్ మీద క్లిక్ చేయగానే గోల్డ్ కలర్ మీద ఒక యాడ్ వస్తుంది. ఆ యాడ్స్ అన్ని మనం ఇంటూ కొట్టేసిన తర్వాత మనకి ప్రతి మైనింగ్ సెక్షన్ ఇలాగే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మీకు ఈ రకంగా కాయిన్స్ వస్తాయి. ఇక్కడ మళ్ళీ బ్లూ కలర్లో మైన్ స్టిల్లింగ్ అని చూసారు, దాని మీద నొక్కితే నా కాయిన్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను ఈ అకౌంట్ని దాదాపు 12 రోజులు ప్లస్ ఒక్క మైనింగ్ కూడా చేయకపోవడం వల్ల మొత్తం నా కాయిన్స్ అన్నీ కూడా జీరో అయిపోయినాయి, బర్నింగ్ అయిపోయినాయి అన్నమాట. కాబట్టి నేను మళ్ళీ ఇప్పటి నుంచి కాయిన్స్ అనేవి మైన్ చేయడం ప్లాన్ చేస్తున్నా. కాబట్టి మళ్ళీ నా కాయిన్స్ అనేవి బ్యాక్ వస్తాయి. ఇది నా డెమో అకౌంట్ అన్నమాట, అఫీషియల్ అకౌంట్ కాదు. అలాగే నా రెఫరల్ కోడ్ అనేది మీకు డిస్ప్లే మీద వేస్తున్నాను, ఎవరైనా ఇంకా రిజిస్టర్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే ఇక్కడ మీరు మీ రెఫరల్ కోడ్ కనిపించాలంటే రెఫరల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఒకవేళ మిమ్మల్ని ఎవరు జాయిన్ చేస్తారో వాళ్ళ రెఫరల్ కోడ్ కనిపించాలంటే హ్యూమన్ హ్యాజ్ అనే దాని మీద క్లిక్ చేయండి. ఓకే, హ్యూమన్ హ్యాజ్ అనే దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూసారు, ఇక్కడ నేను రెడ్ కలర్ డాట్ పెడుతున్నాను. ఇక్కడ మీకు సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ నా రెఫరల్ కోడ్ ఇప్పుడు నేను డిస్ప్లేలో వేస్తుంది, ఇవ్వండి. ఒకవేళ ఆల్రెడీ మీరు వేరే వాళ్ళు ఇస్తే పర్వాలేదు. ఒకవేళ మీకు అక్కడ ఎవరిది ఇవ్వకపోతే మీరు నా రెఫరల్ కోడ్ ఇచ్చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని కొట్టగానే మీకు ఇంకా 20 కాయిన్స్ వచ్చాయి కదా, 30 వస్తాయి. అలాగే ఒక 1000 కాయిన్స్ కూడా ఎక్స్ట్రా వస్తాయి అన్నమాట. 1000 కాయిన్స్ రావాలంటే కింద బ్లూ కలర్లో బటన్ చూసారా, ఆ బటన్ మీద క్లిక్ చేయగానే రెఫరల్ కోడ్ ఇచ్చిన తర్వాత వస్తాయి. ఒకసారి వస్తాయండి 1000 కాయిన్స్.
దాని తర్వాత ప్రతిరోజు కూడా మీరు మైనింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి, చాలా ముఖ్యమాట. ఓకే, రోజుకి 6 మైనింగ్స్ వస్తాయి. దానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ రీసెంట్గా కూడా పెట్టాను. మీ రెఫరల్ కోడ్ కావాలంటే ఇక్కడ రెఫరల్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు రెఫరల్ కోడ్ వస్తుంది, అలాగే ఇన్వైట్ కోడ్ కూడా వస్తుంది. ఓకే, దాన్ని మీరు కాపీ చేసుకొని సేమ్ ఈ విధంగానే ఈ హ్యూమన్ హ్యాస్లోకి వచ్చి మీ కోడ్ అనేది ఇవ్వాలి. ఇచ్చి సబ్మిట్ కొడితేనే మీ అకౌంట్లు వాళ్ళు లాగిన్ అయినట్టు, అలాగే వాళ్ళు కేవైసీ చేసుకుంటేనే మీకు వెరిఫైడ్ అవుతాయి అన్నమాట. లేకపోతే వాళ్ళ కాయిన్స్ మీకు యూజ్ ఉండదు, వాళ్ళకి కూడా యూజ్ ఉండదు. ఈ విధంగా మీరు ప్రతిరోజు కూడా రోజుకు ఒక 6 మైనింగ్స్ ఉంటాయి. మీకు కుదిరినంత వరకు 6 చేయడానికి ప్రయాణం చేయండి. రాత్రి 1:30 మైనింగ్ ఉంటుంది, అది మనం 1:30కే చేయాల్సిన అవసరం లేదు. పొద్దున్న 5:30 కన్నా ముందు ఒకటి చేసుకోవచ్చు. ఇక్కడ మీకు గోల్డ్ కలర్లో స్టిల్ మైనింగ్ మీద క్లిక్ చేసిన ప్రతిసారి కూడా మీ కాయిన్స్ అనేవి ఏ టైంకి మళ్ళీ 4 గంటలు ఏ టైంకి అవుతుంది అనేది మనకు తెలుస్తుంది అన్నమాట. ప్రతిదీ ప్రాపర్గా తెలుస్తుంది. ఓకే, అలాగే ఇక్కడ నీ కాయిన్స్ బర్నింగ్ అయిపోయిన కాయిన్స్ అంటే జీరో అయిపోయిన కాయిన్స్ మళ్ళీ మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఒక 28 రోజులు ఆపకుండా 6 మైనింగ్లు చేసినట్టయితే ఇప్పుడు నా బర్న్ అయిన ఎన్నైతే కాయిన్స్ ఉన్నాయంటే 10 కాయిన్లు, 20 కాయిన్లు, 100 కాయిన్లు, 1,00,000 కాయిన్లు, ఎన్ని కాయిన్లు బర్న్ అయిపోయినా సరే మళ్ళీ 28 రోజులు మీరు 6 మైనింగ్లు చేస్తున్నారు కాబట్టి కంపెనీ వాళ్ళు అది గుర్తించి మళ్ళీ ఆ కాయిన్స్ అన్నీ కూడా మీకు రిటర్న్ వేస్తారు. ఓకే, కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మైనింగ్ చేయడం ఆపారో వాళ్ళందరూ కూడా మళ్ళీ మైనింగ్ చేయడం మొదలెట్టండి. దానివల్ల మీకు ఎటువంటి నష్టం లేదు. అలాగే ఇక్కడ మన ఇంటర్లింక్లో కూడా ఎక్కడా కూడా మన డీటెయిల్స్ ఇవ్వట్ల. డీటెయిల్స్ అంటే ఏంటి, మన ఫోన్ నెంబర్ కానీ, మన ఆధార్ కార్డులు కానీ, పాన్ కార్డులు కానీ ఏమీ ఇవ్వట్లేదు. అవి మీరు చెక్ చేసుకోండి, లీగల్గా ఉంటుంది. అలాగే group mining కూడా ఎలా ఆన్ చేసుకోవాలనేది కూడా మీకు ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా మీకు కింద లాస్ట్ ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ప్లస్ సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఒక పేరు పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోని పేరు మాత్రం పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మీరు ఎవరినైతే జాయిన్ చేయాలనుకుంటున్నారో ప్లస్ మెంబర్, యాడ్ మెంబర్ అనే దగ్గర ప్లస్ అని క్లిక్ చేసిన తర్వాత మీరు ఒక కోడ్ ఇవ్వాలి. ఏ కోడ్ ఇవ్వాలి, వాళ్ళ ఇంటర్లింక్ ఏదైతే రెఫరల్ కోడ్ ఉందో ఆ రెఫరల్ కోడ్ మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ ఐడి నెంబర్ అయినా రెఫరల్ కోడ్ అయినా అన్నీ ఒకటేనండి. ఇక్కడ మీ క్రియేటెడ్ ఐడి నెంబర్ అయినా రెఫరల్ కోడ్ అయినా అన్నీ ఒకటే. అది మీకు పైనే మీ పేరు ఏమైనా పెట్టుకుంటే పేరు పక్కనే ఎగ్జిట్ పక్కన నెంబర్స్ కనిపిస్తాయి, అవి మాట వ్యాలిడ్. అవి ఇచ్చిన తర్వాత మీరు ఓకే కొట్టినట్టయితే ఒక లింక్ జనరేట్ అయ్యిద్ది. ఆ లింక్ మీరు కాపీ చేసుకొని ఎవరినైతే మీరు జాయిన్ చేయాలో వాళ్ళు రెఫరల్ కూడా వాడారు కాబట్టి వాళ్ళకి మాత్రం పంపించాలి. ఓకే, వాళ్ళ లింక్ అనేది వాళ్ళ నెంబర్ పంపించి వాళ్ళకి మాత్రం పంపించాలి. పంపిస్తే వాళ్ళు ఓకే కొట్టిన తర్వాత వాళ్ళు ఈ గ్రూప్లోకి వస్తారు. వాళ్ళు కూడా 6 మైనింగ్లు చేస్తే మీకు డైలీ వచ్చే కాయిన్స్తో పాటు ఒక 180 కాయిన్స్ ఎక్కువ వస్తాయి. ప్రజెంట్ బర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది, సెకండ్ హాల్వింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫ్యూచర్లో మనం అనుకున్నంత కాయిన్స్ రావు. కాబట్టి జాగ్రత్తగా అందరూ చేసుకోండి. ఇంకా రిజిస్టర్ చేసుకోకపోతే లాస్ట్లో రిజిస్ట్రేషన్ సంబంధించిన వీడియో మీకు డిస్ప్లే మీద వస్తుంది, దాన్ని మీరు క్లిక్ చేసి వీడియో చూసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే మీరు ఎవరికైనా కొత్త వాళ్ళకి రెఫర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా రెఫర్ చేయండి. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లోనూ వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ అయి ఉండండి. దీనికి సంబంధించిన వీడియోలు వచ్చినప్పుడు అందులో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకైనా అప్డేట్స్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మళ్ళీ నేను షేర్ చేయడానికి ప్లాన్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.